కాంగ్రెస్ పార్టీ ప్రజలను నమ్మించి మోసం చేసిందని బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ ఆరోపించారు. వివేక్ వెంకటస్వామి కుటుంబం స్థానికంగా సంపాదించిన కోట్లాది రూపాయలతో ఇతర రాష్ట్రాల్లో ఫ్యాక్టరీలు పెట్టి స్థానిక ప్రజలను మోసం చేశారని విమర్శించారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సునీల్ రెడ్డితో కలిసి గోమాస మాట్లాడారు. పెద్దపల్లి పార్లమెంటు స్థానానికి ఎక్కువగా వివేక్ కుటుంబమే ప్రాతినిధ్యం వహించిందని, ప్రజలను నమ్మించి మోసం చేసిందని మండిపడ్డారు. పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాలను అన్ని రంగాలలో అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని చెప్పారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తేనే ఓట్లు అడుగుతామన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పార్లమెంటు ఎలక్షన్లో ప్రజలను ఎలా ఓట్లు అడుగుతారని ప్రశ్నించారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చే పరిస్థితి ఏమాత్రం కానరావడం లేదని జోస్యం చెప్పారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రెండూ ఒకటేనని ఎద్దేవా చేశారు. పెద్దపల్లి పార్లమెంటులో ఎంపీగా గెలిచిన నాయకులు ఎవరు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయలేదని ఆరోపించారు. దేశం కోసం, ధర్మం కోసం పాటుపడే బీజేపీకి ఓటు వేస్తేనే ఈ ప్రాంతం సమగ్రంగా అభివృద్ధి చెందుతుందని చెప్పుకొచ్చారు.
ఈ పెద్దపల్లి పార్లమెంటు ప్రజల ఓటుని అనుకూలంగా మరుచుకొని అరచేతిలో వైకుంఠం చూపించి ఇక్కడ గెలిచిన గెలుపు ద్వారా వచ్చిన అధికారంతోనే లక్షల కోట్లు సంపాదించుకొని ఈ వెంకటస్వామి గారు ఆ లక్షల కోట్లతోని కొడుకుల ద్వారా ఇండస్ట్రీస్ పెట్టడం జరిగింది. ఈ ఇండస్ట్రీస్ చూసినట్టయితే ఈ పార్లమెంటులో ఓటేసిన ప్రజల కోసం పెట్టియలే. ఈ ఇండస్ట్రీసు ప్రాంతేతరుడైనటువంటి వెంకటస్వామి, ప్రాంతేతరుడైనటువంటి వివేక్ కాబట్టి ప్రాంతాలకు దూరమైనటువంటి ఇతర రాష్ట్రాల్లో పెట్టిండు. కానీ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? పెద్దపల్లి ప్రజలు ఓటేసి అధికారం ఇస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి ఆ డబ్బుని కొడుకుల ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయించి ఇవాళ లక్షల కోట్లు దోసుకొని ఈరోజు లక్షల కోట్లను దాచుకోవడానికి వాళ్ళకి అధికారం కోసము ప్రాంతేతరుడు ఈ యొక్క ప్రాంతానికి రాబోతున్నాడు. నేను అడుగుతున్నా మీ అందరి ముందు, ఈరోజు పంతొమ్మిది సంవత్సరాలు, పదిహేను సంవత్స పద్నాలుగు సంవత్సరాలు నీ తండ్రి, ఐదు సంవత్సరాలు నువ్వు ఎంపీగా, నీ అన్న ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, నీ అన్న అదే సమయంలో ఐదు సంవత్సరాలు మినిస్టర్గా ఈ ప్రాంతంలో ఉండి నూటికి తొంభై ఐదు శాతం నిరుపేదలుగా బ్రతుకుతున్నటువంటి ఈ పార్లమెంటు ప్రజలని నువ్వెక్కడ అభివృద్ధి చేసినావు? నువ్వు దోసుకున్నటువంటి ఇండస్ట్రీస్ డబ్బులని వేరే ఇండస్ట్రీస్ కట్టుకున్నావు, కానీ ఆ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఇక్కడ కట్టలేదు. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి లోకల్లో నివసిస్తున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. అంటే నువ్వు సామాజిక దోపిడీ జరిగింది ఇక్కడ, రాజకీయ దోపిడీ జరిగింది ఇక్కడ. ఈ రాజకీయ దోపిడీ, ఈ సామాజిక దోపిడీ చేసినటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి కుటుంబం. వివేక్ ఉన్నంతకాలం ఈ ప్రాంతంలో సామాజిక న్యాయం జరగదు. మిత్రులారా, మీరు ఆలోచించండి. ఎందుకు జరగదంటే ఈ రాజకీయ నాయకునిగా అతనికి ఆలోచన లేనటువంటి వ్యక్తి లక్షల కోట్లు పట్టుకొని ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గాన్ని, ఇటు మా ఈ లోకల్లో నివసిస్తున్నటువంటి మాల సామాజిక వర్గాన్ని, ఈ లోకల్లో నివసిస్తున్నటువంటి నేతకాని సామాజిక వర్గాలని రాజకీయ దోపిడీ చేయడానికి, సామాజికంగా కొట్టేయడానికి లక్షల కోట్లు సూచిస్తూ సమయం మీద వచ్చి ఇవాళ నీ అన్న ఒక బెల్లంపల్లి ఎమ్మెల్యే, నువ్వు చెన్నూరు ఎమ్మెల్యే, నీ కొడుకు ఎంపీ, ఆరు లక్షల మంది ఎస్సీలలో పుట్టినటువంటి ఈ ప్రాంతవాసులు లేరా? నేను అడుగుతున్నా, ఇరవై ఐదు సంవత్సరాల నుండి నీ మోసం వల్ల ఇక్కడ అన్ని వర్గాలకు అన్యాయం జరుగుతున్నది, రాజకీయ దోపిడీ చేస్తున్నారు.
ఆరు గ్యారంటీల పేరు మీద మరి ఇవాళ వారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మరి కాంగ్రెస్ పార్టీ కానీ ఇవాళ ప్రజలకు జవాబు ఇవ్వాల్సిన అవసరం చాలా ఉన్నది. ప్రభుత్వం వచ్చిన వంద రోజులకే ఆరు గ్యారంటీలు నెరవేరుస్తామని చెప్పిన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి మరి అనేక మార్లు మాకు వంద రోజులు మేము చేయకపోతే మళ్ళీ మేము ఓట్లు అడగం అనే విధంగా మాట్లాడి మరి ఇవాళ ఏ విధంగా వీళ్ళు మళ్ళీ ప్రజల దగ్గర ఓట్లకు వస్తుందో నాకైతే అర్థమవుతలేదు. వాళ్ళే జవాబు ఇవ్వాలి.
నిజంగా మహిళలు కూడా ఆశపడ్డారు, ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయని ఆశపడ్డారు. యువకులు ఆశపడ్డారు, మాకు నాలుగు వేల రూపాయలు వస్తాయని ఆశపడ్డారు. ఇవాళ రైతులు ఆశపడ్డారు, కానీ అటు రైతు బంధు లేదు, రెండు లక్షల రుణమాఫీ లేదు, ఇటు మహిళలకి రెండు వేల ఐదు వందలు లేదు, యువతకు కూడా నాలుగు వేల రూపాయలు లేవు. మరి ఏ విధంగా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ హామీలను నెరవేర్చకుండా ఏదైనా ఉంటే పొద్దుగాలు లేస్తే ఈ మైకులు పట్టుకొని తిట్టడం, దూషించడం, ఏదో ఇంకా హీరోయిజం చేయడం తప్పితే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏ విధంగా కూడా ప్రజలకు న్యాయం చేసే పరిస్థితి లేదు. మరి రేవంత్ రెడ్డి గారు అంటారు, ఇక్కడ పదిహేడు ఎంపీ సీట్లు గెలిపిస్తే అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇక్కడ ఆరు గ్యారంటీలు మేము నెరవేరుస్తామనే విధంగా మాట్లాడతారు. మేము అడుగుతున్నాం, ఇవాళ ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ వచ్చే పరిస్థితే లేదు, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే పరిస్థితే లేదు. ఈ పదిహేడు సీట్లు గెలిపించినా కానీ ఆ గెలుపుకి అసలు అర్థమే లేదు. ఇది కేవలం ఒక ఎలక్షన్ గిమ్మిక్, ఎలక్షన్ గిమ్మిక్తోని ఇక్కడ ఓట్లు వేసుకొని గెలుద్దామనే ఒక నాటకం తప్పితే ఇదేం లేదు. కాంగ్రెస్ పార్టీ అని మొత్తం భారతదేశంలోనే అంతరించిపోయింది. ఇంకా అతి త్వరలోనే వీళ్ళు చేసే బూటకం, వీళ్ళు చేసే మోసపూరిత రాజకీయాల మన రాష్ట్రంలో కూడా అంతరించిపోతుంది. వాళ్ళ ప్రజలు కూడా చూస్తున్నారు, గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేని గెలిపిస్తే వాళ్ళందరూ కూడా పోయి టీఆర్ఎస్ జాయిన్ అయిపోయారు. మరి మొన్నటిసారి టీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపిస్తే వాళ్ళందరూ కూడా ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత పోయి కాంగ్రెస్ జాయిన్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అటు కాంగ్రెస్కి ఓటేసినా ఇటు టీఆర్ఎస్ ఓటేసినా మళ్ళీ కలిసిపోయేది రెండు పార్టీలే తప్పితే భారతీయ జనతా పార్టీ మాత్రం కలవదనేది సందర్భంగా మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది.
విలేకరుల సమావేశంలో బీజేపీ నాయకులు నవీన్, వెంకటేశ్వర్లు, బల్మూరి వనిత, అమరేందర్ రావు, పర్వతాలు, గుండబోయిన లక్ష్మణ్ యాదవ్, సోమారపు లావణ్య, పెద్దపల్లి రవీందర్, కందుల సంధ్యారాణి, జక్కుల నరహరి, కోమల్ల మహేష్, పురుషోత్తం, మిట్టపల్లి సతీష్, తోటకుమార్, భరత్ కుమార్, జనగామ సాగర్, కొమ్ము శ్రీనివాస్, గోమాస కిరణ్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.